Yemmiganur government hospital రోజు రోజుకి వైసీపీ టీడీపీ కౌంటర్ల మధ్య పొలిటికల్ వార్గా మారింది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని ప్రభుత్వ ఏరియా పెద్ద హాస్పిటల్ను గత 4 రోజులుగా వైసీపీ టీడీపీ నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు. హాస్పిటల్ను వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక సందర్శించి హాస్పిటల్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఫెయిల్యూర్ అయ్యాయని, ఇప్పటికైనా తక్షణమే స్పందించి హాస్పిటల్ను పట్టించుకోవాలని మాట్లాడడంతో స్పందించిన స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి బుట్టా రేణుక వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. అయితే ఈరోజు వైసీపీ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి తమ నాయకురాలు బుట్టా రేణుకపై మాట్లాడిన తీరును ఖండిస్తూ ఎమ్మెల్యేపై మండిపడ్డారు వైసీపీ నాయకులు సునీల్, నాగేశప్ప, చేనేత మల్లి, విరూపాక్షి, మాజీ కౌన్సిలర్ మధుబాబు. ఇంతకీ ప్రభుత్వ హాస్పిటల్ రగడ ఏంటి? ఆ రోజు బుట్టా రేణుక ఏం మాట్లాడారు? ఎమ్మెల్యే ఏం మాట్లాడారు? దానికి కౌంటర్గా వైసీపీ నాయకులు ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తూ ఏం మాట్లాడారు చూద్దాం రండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
కానీ మీరే అబద్ధాలు చెప్పు. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ ఆంధ్రప్రదేశ్కి ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు, ఎమ్మిగనూరుకి కేర్ ఆఫ్ అడ్రస్ అబద్ధాల కంటే ఒక జయనాగేశ్వర రెడ్డి గారు. ఫస్ట్ మీరు గుర్తెరిగి ఈ అబద్ధాలు మాట్లాడండి. నువ్వు ఆమెకి ఏం తెలియదు, చెప్పుడు మాటలు వింటుంది అనేది. అయ్యా, చెప్పుడు మాటలు వినేది మీరే. ఎందుకంటే ఈరోజు చెప్పుడు మాటలు వినడమే కాదు, ఆల్రెడీగా మీరు ఒక వ్యక్తి చెప్పిన మాటలు విని ఈరోజు పాలన నడుపుతున్నారు ఎమ్మిగనూరులో. ముందు మీరు చెప్పుడు మాటలు మానుకోండి, ఆ తర్వాత ఇతరుల మీద చెప్పడానికి రాండి.
అసలు టీడీపీకే ఇమేజ్ లేదు, ఇమేజ్ పోయింది. కాబట్టి అక్కడ అసంతృప్తితో ఉన్న వాళ్ళందరూ షాడో దగ్గరికి వెళ్తున్నారు, షాడో ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళ పని అయిపోయింది, టీడీపీ పని అయిపోయింది. అక్కడ వైసీపీ నిక్కచ్చిగా నిలకడగా నిలబడింది కాబట్టి ఈరోజు హాస్పిటల్కి వెళ్తుంది, ప్రతి ఒక్కరికి సమస్య లేకుండా అక్కడికి వెళ్తుంది, అక్కడ ప్రశ్నిస్తుంది. ఆ ప్రశ్నించడం వల్ల ఈరోజు హాస్పిటల్లో చిన్న పననే జరిగింది. మా మేడం గారు వెళ్ళిన తర్వాతనే సెన్స్ ఉండి మాట్లాడుతుందా అని అంటున్నాడు జయనేశ్వర రెడ్డి ఒక మహిళను పట్టుకొని. అంటే మీ తెలుగుదేశం పార్టీలో మహిళలకు పెద్దపీట వేస్తాము అంటున్నారు. మరి మహిళ గురించి సెన్స్ లేదని మాట్లాడడం తగునానికి అని జయనేశ్వర్ గారు నేను అడుగుతా ఉన్నా ఈరోజు.
మేడం గారికి ఏం తెలియదు, మంది మాటలు వింటారు. ఈ రకంగా చేయడము ఆయన డాక్టర్ చదివి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే ఒక మాజీ ఎంపీ, అందులో మంచి విద్యావంతురాలు, అటువంటి వ్యక్తిని ఈ రకంగా దూషించడము ఏ వరకు ఎక్కడి వరకు మంచిదో ఆయన విజ్ఞతకే తెలియజేస్తుంది. ఆయన ఈ ప్రెస్ నిన్న శుక్రవారం రోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకోసమంటే మొత్తం సూపర్ 6లో అట్టర్ ఫ్లాప్ అయినారు. దానిపైన ప్రజల్లో పోతే ఎక్కడ వ్యతిరేకత వస్తున్న ఉద్దేశంతో డైవర్టర్ పార్టీస్ కింద ఒక పత్రికా సమావేశం పెట్టారు. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6లో ఈ రోజు వరకు నిరుద్యోగ భృతి లేదు. అలాగే స్త్రీనిధి అని చెప్పి 18 సంవత్సరాలు నేను ప్రతి ఒక్కరికి 18,750 రూపాయలు ఇస్తున్నాను, ఇంతవరకు లేదు. 15 నెలలు అయింది, నిరుద్యోగ భృతి లేదు, స్త్రీనిధి లేదు.
ఉండేటటువంటి రాజకీయాల కోసం రాలే, ప్రజలకు మంచి సర్వీసులు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు.
ఆ మాదిరిగా సొంత నిధులతో చేస్తామంటే చేయనీయట్లేదు. అక్కడ పార్క్లోన ఎక్విప్మెంట్స్ జిమ్కి సంబంధించినవి ఉన్నాయి, వాటిని మేము చేయిస్తామంటే అక్కడ కమిషనర్ గారు మేమే చేయిస్తామంటున్నారు. గర్ల్స్ హై స్కూల్లోన మేము చేయిస్తామని చెప్పించి మేము ఎస్టిమేషన్ ఇచ్చి సార్ మేడం వాళ్ళు అడిగితేనంటే మేమే చేయిస్తామంటున్నారు. అక్కడ షెడ్ వేయించడానికి వెళ్తేనంటే మేమే చేయిస్తామంటున్నారు. మీరు చేయడం లేదు, చేసే వాళ్ళని చేయనీయడం లేదు. ఇప్పుడు ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఏం తెలియజేస్తా ఉంది? ప్రోగ్రామ్ అని చెప్పి P4 అని మీరు పెట్టారు. ఆ P4లో ఏమనుంది? ఎవరైనా డోనార్స్ ఉంటే కానీ, ఎవరైనా సహకారాన్ని అందించే వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ, వాళ్ళందరి సహకారంతో మీరు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టండి అని చెప్పి ఉంది. మరి అటువంటప్పుడు మీరు తెలియజేసిన దాని ప్రకారంగానే మరి ఒక ఫౌండేషన్ ద్వారా మేము చేయడానికి వస్తామంటున్నంటే మీరు ఎందుకు వద్దంటున్నారు?
బుట్టా రేణుక మేడం గారు పోయిన సోమవారం రోజు హాస్పిటల్ని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలపైన, అక్కడ ఉన్నటువంటి పరికరాలపైన, అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ పైన, అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్తో కనుక్కొని అక్కడ ఏదైతే ఉందో ఇబ్బంది అని ఆ ఇబ్బంది పరంగానే మా మేడం గారు ప్రెస్ మీట్ మాట్లాడడం జరిగింది. ప్రెస్ మీట్లో జైనేశ్వరుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమన్నారంటే, గూగుల్లో కొడితే ఫేక్ అని కొడితే జగన్ వస్తుందని చెప్పేసి అంటున్నాడు. మరి గూగుల్లో కొట్టి చూపిస్తా ఫేక్ జగన్ వస్తుందా జైనేశ్వరుడు గారు? నేను ఈ ప్రెస్ మీట్ ముఖంగా అడుగుతా ఉన్నా. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ లేవనేది వాస్తవము, వసతులు లేవనేది వాస్తవము, అక్కడ విష జ్వరాలతో హాస్పిటల్లో రోగులు నిండిపోయింది వాస్తవము. ఇవన్నీ వాస్తవం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఈరోజు జైనేశ్వరుడు గారిని. హాస్పిటల్కి కమిషనర్కి ఏం సంబంధమా అని అంటున్నాడు. అయ్యా జైనేశ్వర రెడ్డి గారు, ఈ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నా, ఎమ్మిగనూరు పట్టణంలో శానిటేషన్ ఎక్కడ సరిగా జరగట్లేదు. ప్రతి వార్డులో కూడా శానిటేషన్ లేకపోవడం వల్ల దోమలు కూర్చొని డెంగ్యూ, టైఫాయిడ్ ఫీవరాలు వస్తున్నాయి. ఈ జ్వరాలు రావడం వల్ల హాస్పిటల్ నిండిపోతుంది. కాబట్టి మీరు పట్టణంలో శానిటేషన్ చేయండి అని చెప్పేసి అని మా మేడం గారు జరిగింది. అలాగే హాస్పిటల్లో కూడా శానిటేషన్ లేదు, శానిటేషన్ చేయండి అని హాస్పిటల్ సిబ్బంది చెప్పడం జరిగింది తప్ప ఇక్కడ కమిషనర్కి హాస్పిటల్కి ముడిపెట్టి మీరు డైవర్షన్గా మాట్లాడుతున్నారు జగదీష్ రెడ్డి గారు. ఇది తెలుసుకొని మాట్లాడండి మీరు ముందు. ఇంకొక విషయం, క్రిటికల్ యూనిట్ తీసుకొచ్చేటప్పుడు దానికి ఏదేవైతే అవసరం అనేది మీకు తెలియదా? మీరు డాక్టర్గా చదువుకుంటామంటున్నారు. ఒకసారేమో దానికి కేంద్ర ప్రతిపాదన పంపించామంటున్నారు. మరి మేము వచ్చి ప్రశ్నించేసరికల్లా నేషనల్ హైవే ఉండాలి అని అంటున్నారు. వాస్తవం చెప్పాలంటే అక్కడ డాక్టర్ల కొరత ఉంది, ఎక్విప్మెంట్స్ కొరత ఉంది. మరి ఈరోజు హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఎక్విప్మెంట్స్ అన్నింటినీ ఆ హాస్పిటల్కి చేర్చిన తర్వాత అక్కడ వసతులన్నీ పూర్తి అయిపోయిన తర్వాతనే నువ్వు హాస్పిటల్ ఓపెన్ చేయాలి. ఆగా మేఘల మీద నువ్వు హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. అది ఎవరు తప్పు? మళ్ళా ఈరోజు మా మేడం హాస్పిటల్కి వెళ్ళి విజిట్ చేయడం వల్లనే నిన్న లేదు మొన్ననే అక్కడ ఓపీ దగ్గర ఒక షెడ్ వేయడం కూడా జరిగింది. అంటే మేము ప్రశ్నిస్తేనే తప్ప మీకు గుర్తురాదా జగదీష్ రెడ్డి? నేను అడుగుతున్నా, నేను ఈరోజు అబద్ధాలు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే జగదీష్ రెడ్డి గారే. దానికి ఉదాహరణ కూడా చెప్తాను. ఇక్కడ వేసినటువంటి బంకుల్ని నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజే బంకులు తీపిస్తానని చెప్పేస్తాను. మరి ఎక్కడ తీపిచ్చావా? ఎవరు దీనికి అబద్ధాలు? ఎవరు అబద్ధాలు కేర్ ఆఫ్ అడ్రస్? ఇవన్నీ నువ్వు చేస్తూ ఈరోజు మా మీద నెట్టేయడము ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా నేను.
ఏ బంకులండి?
వ్యూవర్స్ కాలనీ గ్రౌండ్ వేసినటువంటి బంకుల్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆగో ఇగో అని చెప్పేసి ఏదో చేశాడు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చి నువ్వేం చేస్తున్నావు? దాదాపు 16 నెలలు అవుతుంది. 16 నెలలుగా నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా. మరి ఇలాంటివన్నీ అబద్ధాలు చెప్పడం ఎవరు? మా మేడం గారు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్లతో మాట్లాడి ఉన్నటువంటి విషయాన్ని నిజాయితీగా నిక్కచ్చిగా ఇక్కడ నిలబడి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. మీలాగా ఇంట్లో కూర్చోను ఆఫీసులో కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వలే. మీరు డాక్టర్లు వాళ్ళని అక్కడ మేనేజ్ చేసి అన్నీ బాగున్నాయి అన్నీ బాగున్నాయని చెప్తే అంటున్నారు. ఎక్కడున్నా అన్నీ తెలియదా? మీరు ఓపెన్ చేసినప్పుడు కాంపౌండ్ వాళ్ళు కట్టించాలా, అక్కడ శానిటేషన్ లేదు, మీరు లేనిపోని కమిషనర్కి హాస్పిటల్కి ఏం లింక్ అంటున్నారు. అయ్యా కమిషనర్ ఎమ్మిగనూరు పట్టణంలో శానిటేషన్ చేస్తే ఎటువంటి విష జ్వరాలు రావని చెప్పేసి మా మేడం గారు చెప్పడం జరిగింది.
ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారు అవగాహన లేక మాట్లాడుతుంది, ఈమెకు పక్కన ఎవరో చెప్తే మాట్లాడుతుంది అని చెప్పడం చాలా తప్పది. ఈ వ్యాఖ్య వెనక్కి తీసుకోవాలి బేషరతుగా. ఏదైనా ఉంటే నీవు ఖచ్చితంగా ఎమ్మిగనూరు ప్రాంతానికి అభివృద్ధి చెయ్యి.